నమస్తే పెద్దాయన, మీ పేరు?
రామారావు.
రామారావు గారు, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో మరి రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారండి మీరు?
బాబు అప్పో సప్పో తెచ్చి ముసలోళ్ళకి మొక్కోళ్ళకి ఇస్తున్నాడు కదా, మరి ఆ ముసలోళ్ళు కూడా ఆయనకే వేస్తారుగా. ఇప్పుడు పింఛని పెంచాడు, మరి రోడ్లు బోర్డులు అనంగా ఏదో రాజధాని కూడా కొంచెం లైన్ చేశాడా, అట్లా చేస్తా ఉన్నాడు, ఆయనకే వేస్తారు అందరూ అనుకుంటున్నా నేను.
ఆయనకంటే ఎవరికి?
చంద్రబాబుకి ఇంకెవరికి వేస్తారు ఆయన అంటే? అది
ఓకే, సో అంటే మీరు అయితే ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? జనం అందరి సంగతి.
చంద్రబాబుకే వేస్తాను బాబు, నాకు పింఛని రాకపోయినా చంద్రబాబుకి.
చంద్రబాబుకి. సార్, pawan kalyan కానీ jagan కానీ అవకాశం ఇవ్వచ్చు.
pawan kalyan ఏం చేస్తాడయ్యా, ఆయనకి ఏమి ఉందో ఏం చేస్తాడు? నూటికి తొంభై శాతం చంద్రబాబుకి వేస్తారయ్యా అనుకుంటున్నాము జనం. అది
ఓకే, అంటే jagan గారికి ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు పరిస్థితి?
jagan గారికి అయితే అంటే ఆయన ఏదో ఇప్పుడు ఈ చంద్రబాబు గారు ఏమన్నాడు, నా నలభై ఏళ్ళ వయసు అనుభవంలో నీవు నలభై ఏళ్ళు వయసు లేదన్నాడు, అంతేనా? మరి ఆయనకి ఏం చేస్తాడు ఆయన మటుకి?
చేయలేడా ఇవన్నీ?
ఏమో అనుకుంటున్నారు జనం, jagan అయితే ఏం చేస్తాడు ఇవన్నీ ఇవన్నీ అవ్వని అనుకుంటున్నారు.
చంద్రబాబు గారే చేయగలరు.
ఇప్పుడు రాజధాని కానీ పోలవరం అది కట్టని రెండేళ్ళు కానీ మూడేళ్ళు కానీ పూర్తి చేస్తాడు అనుకుంటున్నారు జనం వస్తే మటుకి. అది
ఓకే, సో jagan వాళ్ళు కాదంటారు ఈ పనులన్నీ?
ఏమనుకుంటాం జనం, jagan ఏం చేస్తాడులే అనుకుంటున్నారు.